రామాయణం ఒక మహోన్నతమైన గ్రంథం. ఈ గ్రంథములో మాటలకు ఉన్న శక్తి పాపాల రూపంలో, వరాల రూపంలో, ప్రేమ రూపంలో కనిపిస్తుంది. ఒక మాట వల్ల ప్రాణం నిలబడిన ఘట్టం, మరొక మాట వల్ల ప్రాణం పోయిన ఘట్టం, ఈ రెండు సాక్షాత్తు రామాయణంలో కనిపిస్తాయి. ఒక మాట ప్రాణం తీసింది. కైకేయి మాట. కైకేయి దేవికి మందర మంత్రాలు చెబుతూ, భయం చూపిస్తూ ఒక మాట అన్నది. శ్రీరాముడు రాజైతే నీ కుమారుడు భరతుడి భవిష్యత్తు చీకటి అవుతుంది. ఈ మాట ఆమె గుండెను మార్చేసింది. దశరథుని వద్ద రెండు వరాలు అడిగింది. భరతుడిని రాజును చెయ్యాలి, శ్రీరాముడిని పద్నాలుగేళ్ళు అరణ్యవాసానికి పంపాలి. ఈ మాటల ప్రభావం దశరథుడు హృదయ వేదనతో ప్రాణాలు విడిచాడు. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళాడు. అయోధ్య వ్యాకులంలోకి వెళ్ళింది. ఒక మాట ఒక కుటుంబాన్ని విడదీసింది. ఒక రాజ్యాన్ని కలవరంలోకి నెట్టింది. హనుమంతుని మాట సీతమ్మ తల్లి ప్రాణం నిలబెట్టింది. సీతాదేవిని రావణుడు అపహరించి లంకలో అశోకవనములో ఉంచాడు. అతని మాటలతో సీతామాతను భయపెట్టాడు. సీతామాత నిరాశతో ప్రాణములను వదిలేద్దాం అనుకున్న క్షణములో హనుమంతుడు రావడం వల్ల ఆమెకు ఒక కొత్త ఆశ కలిగింది. కానీ ఎవరు వచ్చారో తెలియదు. అనుమానంతో సీతాదేవి చుట్టూ చూసింది. హనుమంతుడు ఒక మాట చెప్పాడు. రామ రామ మహాబాహో శృణు మే వచనం ప్రభో. అది సీతామాతకు తెలిసింది. వచ్చిన వారు శ్రీరాముని దూత అని అర్థమైంది. ఆ ఒక్క మాట సీతమ్మ తల్లి ప్రాణం నిలబెట్టింది. ఆమె ఆత్మహత్య ప్రయత్నం విరమించింది. ఆమెకు జీవించటానికి భరోసా కలిగింది. జీవించటానికి తిరిగి సిద్ధమయ్యింది. మాటే ప్రాణం నిలబెట్టిన సాధనం అయ్యింది. మాటల శక్తి గొప్పది. ఒక మంచి మాట ప్రాణాన్ని నిలబెడుతుంది. ఒక కపటమైన మాట ప్రాణాన్ని తీస్తుంది. బుద్ధితో, ప్రేమతో మాట్లాడితే మాట జీవితాన్ని మారుస్తుంది. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.